హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Yadi Mudhiraj. ఈరోజు ఒకటి సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతున్న వీడియో. అది అన్నమయ్య జిల్లా మగ్గంపేట గ్రామం. అది ఏమైందంటే, ఒక కువైట్లో ఉండే తండ్రి ఈ అన్నమయ్య జిల్లా మగ్గంపేట ఏదైతే గ్రామం ఉందో అక్కడికి వచ్చి ఒకరిని హత్య చేసి మళ్ళా కువైట్ వెళ్ళిపోవడం జరిగింది. అసలు విషయాలు లోపలికి వెళ్తే అసలు విషయం తెలిసింది ఏంటంటే, అతను తన భార్య ఇద్దరు కువైట్లో ఉంటారు. తన కూతురు ఈ అమ్మాయి ఎవరైతే 12 ఏళ్ళ బాలిక ఉందో ఆమెని చదువు రీత్యా ఇక్కడనే పెట్టేసి వాళ్ళిద్దరు భార్యాభర్తలు కువైట్లో జాబ్ చేసుకుంటారు అనమాట. అయితే కొన్ని రోజులు వాళ్ళ అత్తమామ దగ్గర ఉండేది ఆ అమ్మాయి. అయితే వాళ్ళ అత్తమామ ఆర్థిక పరిస్థితి ఇట్లా సరిగ్గా లేకపోవడంతోన వాళ్ళు ఎవరైతే తన భార్య ఉందో వాళ్ళ మరదలు, అంటే వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెలు, ఆమె దగ్గర పెట్టడం జరిగింది చదువు రీత్యా ఆ అమ్మాయిని. అయితే ఈ అమ్మాయి ఇలా ఎవరైతే ఇలా మరదలు ఉందో వాళ్ళ మామయ్య ఉన్నాడు కదా, ఇప్పుడు హత్య చేయబడ్డ అతను, తను నైట్ నిద్రిస్తున్న పడుకున్న సమయంలో నోట్లో గుడ్డలు, నోట్లో బట్ట పెట్టి, అలాగే ఆమె ఇంకా బట్టలు లేకుండా బట్టలు విప్పేసి మానభంగం చేయబోయాడు. మానభంగం చేయబోతే అది ఏమైంది, ఆ అమ్మాయి ఎట్లనో ఒక రకంగా మేలుకొని గట్టిగా అరుపులు కేకలు వేసింది. ఆ టైంలో ఈ ఎవరైతే వాళ్ళ మరదలు వాళ్ళ ఈయంకుడు సడ్డకుడు అంటారు కదా, తను ఇద్దరు లేచి బయటకు వచ్చారు. ఏం జరిగిందని చూస్తే ఇట్లా నన్ను చిన్నమ్మ ఇట్లా చేసిండు దాన్ని చూసిర్రు ఆల్రెడీ వాళ్ళు. ఇంకా ఆల్మోస్ట్ బట్టలు లేకుండా నోట్లో గుడ్డ కట్టి చేయడం అంటే ఆల్మోస్ట్ చూసిర్రు. చూసి వాళ్ళు బయటకు వచ్చి ఇది ఎవరితోనో చెప్పకు, ఏదో అయ్యింది అయ్యింది అయిపోయింది, ఇంకా దీని గురించి ఎవరితోనో చెప్పకు అని ఆ అమ్మాయిని ఇంకా ఓ రకంగా సైలెంట్ చేద్దామని చూసిర్రు. ఎవరు, ఈ అమ్మాయి వాళ్ళ చిన్నమ్మ చిన్నాన్న. అయితే ఇంకా ఈ విషయం మీద వాళ్ళ అమ్మ నాన్నకి కువైట్లో ఉన్న వాళ్ళు కాల్ చేయడం వల్ల వాళ్ళ చెప్పిందనమాట, ఈ అమ్మాయి ఇట్లా చేసిండు నన్ను, ఇట్లా అయ్యింది మమ్మీ, నన్ను ఎక్కడంటే అక్కడ చేతులు వేసిండు అని ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ నాన్న కువైట్ నుంచి కాల్ చేయడం వల్ల చెప్పడం జరిగింది. అయితే తన భర్త ఎవరైతే ఉన్నారో ఈ ఆంజనేయులు, అతను ఆమెని హైదరాబాద్ పంపించి కేసు పెట్టి కేసు రిజిస్ట్రేషన్ చేసేసి అమ్మాయిని తీసుకొని వచ్చేసేయ్ నువ్వు అని చెప్పడం జరిగింది.
అయితే అమ్మాయి ఈడికి ఇప్పుడు వాళ్ళ భార్య అయితే ఎవరైతే ఉన్నారో ఆమె ఈడికి జగ్గంపేట రావడం జరిగింది. అన్నమయ్య జిల్లా జగ్గంపేట గ్రామానికి వచ్చి రావడం జరిగింది. జరగడంతోన కేసు పెట్టింది. కేసు పెట్టడంతో ఏమైంది, ఇప్పుడు సొంత చెల్లెలైన ఎవరైతే ఆవిడ ఉందో ఆమె పురుగుల మందు తాగింది. తాగి మా పరువు పోయింది, మాదంతా రోడ్డుకి ఇడిచిర్రు అని మందు తాగడం వల్ల ఆ కేసుని ఈ పోలీసు వారు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పుడు ఆమె చనిపోయే పరిస్థితిలో ఉంది. ఆమె హాస్పిటల్లో అడ్మిట్ అయింది. కనుక మీరు ఆమె బాగుందని తెలిసేంతవరకు మీరు కోవిడ్ పోవడానికి పర్మిషన్ లేదు, మీరు ఇక్కడనే ఆగిపోండి అని చెప్పడం జరిగింది. దాంతోన భర్త ఈమెకు మళ్ళీ రిటర్న్ కాల్ చేసిండు, ఏమని, ఏమైంది ఇంకా రాలేదు అని. అయితే ఇది ఇట్లా మందు తాగింది, ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ అయింది, దాని గురించి పోలీసులు వారు ఏమంటారు అంటే తను ఏమైనా అయితే నువ్వు కోవిడ్ గిట్లా పోలేవు, ఇక్కడనే ఆగిపోవాల్సి వస్తుంది, ఇక్కడనే ఆపేసారు నన్ను అని చెప్పింది. అయితే ఆమె బాగా అయింది. మళ్ళీ బయటకు వచ్చినాక వాళ్ళు ఆ అమ్మాయిది ఏదైతే జరిగిందో సంఘటన అది అందరి చుట్టుపక్కల వాళ్ళకు చెప్పడం జరిగింది. వీళ్ళు ఎవరైతే బాధితురాలు చిన్నమ్మ ఉందో ఆమె అందరికీ వాళ్ళ భర్త ఆమె అందరితోనూ చెప్పడం జరిగింది. మా మామ ఇట్లా చేసిండు, దాని గురించి మా మీద కేసు పెట్టిర్రు ఇట్లా ఇట్లా అని చెప్పడంతో అది ఒక ఒక మ్యారేజ్ మైనర్ బాలిక గురించి అందరు చుట్టుపక్కల వాళ్ళకి తెలవడం వల్ల జర తండ్రి మనస్తాపం గురి అయినట్లు తెలుస్తుంది మనకు వాస్తవంగా. రేపు ఆ పిల్ల ఫ్యూచర్ ఏంది, రేపు మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కానీ ఏదైనా అందరికీ ఇరు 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 చుట్టాల వారికి ఇరు పొరుగు వాళ్ళకి అందరికి తెలిస్తే దీన్ని నేను ఎట్లా డిఫెండ్ చేసుకోగలుగుతా అనేది తండ్రికి ఒక రకంగా ఆవేదన కలిగించిన విషయమే ఏ ఏ తల్లిదండ్రులకైనా. అయితే ఈ విషయం పట్ల ఈ అందరితోనూ చెప్పడం జరిగింది. అయితే ఇంక ఆమె బాగా అయింది. ఇంకా ఈ కేసు గురించి ఇట్లా పోలీసు వాళ్ళు అంత పట్టించుకోలేదని స్పష్టంగా తెలుస్తుంది. ఒక మనిషి ఆడితే ఇంత ఒక మనిషిని చంపేంత క్రూయాలిటీ అంత రకంగా ఆలోచించిండంటే ఏదో ఏ తల్లిదండ్రులకైనా ఏ పిల్లల మీద అయినా ఆప్యాయత, అనురాగం, ఒక ప్రేమ అనేది ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. నా బిడ్డకి ఇట్లా జరిగింది, నాకు న్యాయం జరగలేదు అనేది ఎవరికైనా ఉంటుంది. I mean నాకైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, చూసే వాళ్ళకైనా ఎవరికైనా ఉంటుంది. అయితే ఏం జరిగింది, ఈమె మళ్ళా కోవిడ్ వెళ్ళడం జరిగింది. ఎవరు ఈ బాధితురాలు తల్లి బాధితురాలు వాళ్ళ కూతురుని తీసుకుని కోవిడ్ వెళ్ళడం జరిగింది. జరగంగానే ఇంకా ఈ పోలీసు వాళ్ళు గిట్లా దానికి కేసు పెట్టడం కానీ దాని మీద స్పష్టంగా ఇన్వెస్టిగేట్ చేయడం కానీ తీసుకుపోవడం కానీ జరగలేదు. కనుక ఇక ఇట్లయితే కాదని ఇంకా తండ్రి ఆవేదనకు గురయ్యి ఆయన ఇంట్లో ఫ్యామిలీకి నేను వేరే టూర్ వెళ్తున్నా, 4-5 డేస్లో వస్తా అని చెప్పి కోవిడ్లో ఆయన ఏదైతే పని చేస్తుండో అక్కడ 4 డేస్ హాలిడేస్ తీసుకొని ఇంకా ఇండియాకు టికెట్ తీసుకొని వచ్చేసిండు ఆయన.
వచ్చి ఈడ మర్డర్ చేసి మళ్ళీ వెళ్ళిపోయి సెల్ఫీ వీడియో పెట్టి చెప్పడం జరిగింది. ఆయన చెప్తుంటే ఇట్లా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఎవరికి హాని చేసేటోని కాను, ఇరుగు పొరుగుల్లో లొల్లులకు పంచాయతీలకు పోయేటోని కాను, ఎవరితోనో గొడవలు పడేటోని కాదు. నన్ను ఇంత ఇలా మారడానికి కారణం నాకు సరైన న్యాయం జరగకపోవడమే కారణం అని చెప్తుండు. చూడడానికి ఇట్లా వాస్తవంగా ఆయన చట్టాన్ని ఇక్కడ సరే ఈ హత్య చేయడము ఒక చట్టరీత్యా నేరమే కావచ్చు, కానీ ఆయన ఏమంటుండు, నాకు న్యాయం జరగకపోవడం వల్ల స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. నేను ఇది చేయడం వల్ల వేరే వాళ్ళు గిట్లా ఎవరన్నా చేయాలన్న ఆలోచన వచ్చినా, ఒకవేళ వచ్చినా వాళ్ళకి తండ్రో అన్ననో తమ్ముడో ఉంటారు. రేపు న్యాయం జరగని న్యాయము చుట్టంగా తీసుకొని ఏదో నాకు పలుకుబడి ఉంది, నాకు ఒక రాజకీయంగా వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను ఏది చేసినా నడుస్తుంది కాదు. చట్టం తన పని తను చేయకపోయినా తల్లిదండ్రులు అన్నదమ్ములు కానీ బాబాయిలు కానీ ఎవరైనా ఉన్నా వచ్చి మళ్ళీ మనకు వాళ్ళకి న్యాయం జరగకపోతే ఇట్లాంటి ఆలోచనలు ఇట్లా చేసి చేస్తారని ఒక భయం కల్పించడానికే చేసినట్లు అనిపిస్తుంది నాకైతే. తండ్రి తను చేసింది తప్పు అని ఒప్పుకొని మరి ఆయన ఇండియాకు వచ్చి నేను చట్టం ఏదైతుందో దానికి లోబడి నాకు శిక్ష ఏది పడినా సరే దానికి అంగీకరించడానికి రెడీగా ఉన్నా. నేను మళ్ళా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్కి వచ్చి నేను సరెండర్ అవుతా, లొంగిపోతా అని చెప్పడం ఇది మంచి మాట విధంగానే తీసుకోవచ్చు, మంచి విధానంగానే తీసుకోవచ్చు. ఆయన తప్పు చేసినా కానీ నాకు చట్టం సహకరించకపోవడం వల్ల తప్పు చేయడం జరిగింది. కానీ నేను చేసింది తప్పు కాబట్టి చట్టానికి తగ్గట్లు నేను ముందుకెళ్తానని మాట్లాడడం జరిగింది. కనుక ఇక్కడ పోలీసులు కన్వీనియంట్గా దాన్ని ఫాలోఅప్ చేసి ఉంటే దాన్ని 100% బాధితుడు ఎవడైతే ఉన్నాడో ఈ వాడిని కఠినంగా శిక్షించి ఉంటే ఒక తండ్రికి ఇలాంటి అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం కాకపోతుంటే సమాజంలో ఇలాంటి జరిగేది కాకపోతుండే. వీళ్ళు చట్టాన్ని సరిగ్గా వినియోగించకపోవడమే ఏ తండ్రికైనా అనిపిస్తుంది కదా, తన కూతురు మీద 12 ఏళ్ళ బాలిక మీద ఇట్లా జరిగిందంటే ఏ తండ్రికైనా అనిపిస్తుంది. మీరున్న స్థానంలో నేనున్నా ఎవరికున్నా అనిపిస్తుంది అది. ఎందుకంటే ఇది ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ తప్పిదాలు అంటే ఎవరో ఒకరు పోలీస్ స్టేషన్లో సరిగ్గా చేయకపోవడం వల్ల టోటల్ పోలీస్ స్టేషన్కి బాధ్యత వహించాల్సిన అవసరం వస్తుంది. ఇలాంటివి ఎవరో ఒకరు చిన్న ఒకరొకరు ఎవరో ఒకరు చేయకపోవడం వల్ల సరైన పనులు ఇది. సో సో అందరికీ అవలంబించవలసి వస్తుంది ఇది. ఇప్పుడు ఏమంటారు కదా, సమాజంలో ఒక పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే పోలీసు వాళ్ళందరూ ఇంతే అని. వీళ్ళు కరెక్ట్ చేస్తే ఇప్పుడు గవర్నమెంట్కి ఇట్లా దీనివల్ల మచ్చనే. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అయితే ప్రతి పోలీస్ స్టేషన్లో చంద్రబాబు నాయుడు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ప్రతి ఒక్కరైతే ఆడ ఉండలేరు కదా. తమ తమ నిధుల్లో తాము సక్రమంగా పనులు చేస్తే ఎవరికి ఇంత వచ్చేది కాదు. ఇప్పుడు ఆ తండ్రి ఆ కోవిడ్ నుంచి రావడం ఎందుకు, హత్య చేయడం ఎందుకు? మళ్ళీ ఇప్పుడు ఆయనకు ఒక శిక్ష, బాధితుడు తనే ఇప్పుడు హత్య చేయడం వల్ల ఒక నేరస్తుడికి ఇట్లా తయారయ్యిండు. కనుక ఈ పోలీసు వాళ్ళు కరెక్ట్గా అందరు పోలీసు వాళ్ళు అన్నట్లే కానీ ఇప్పుడు ఇది ఏవైతే జగ్గంపేటలో పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళు సరిగ్గా ఈ నిధులు కరెక్ట్ అవలంబించినుంటే ఇప్పుడు ఒక తండ్రి హంతకుడు కాకపోతుండే, ఒక అతను మర్డర్ కాకపోతుండే, చట్టాలు తన పని తాను చేసుకుంటూ పోతుండే. కనుక ఈ పోలీసు వాళ్ళు ఎవరో అక్కడక్కడ ఎవరో ఒకరు చేయడం వల్ల అందరు పోలీసు వాళ్ళకి ఇట్లా పేరు పెట్టాల్సి వస్తుంది. ఈ పోలీసు వాళ్ళు సరిగ్గా లేదు, లా అండ్ సరిగ్గా చేతిలో లేదు అనేది. కనుక దయచేసి ఏదైనా ఒక అప్లికేషన్ వచ్చినప్పుడు దాన్ని ఫర్దర్గా ఫాలో చేయండి. మీరు చేయకుండా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఎవరైతే బాధితుంటారో వాళ్ళకి లోపల ఒకటి ఉంటుంది ఆవేదన. అరే నన్ను నేను నా మీద నా ఏమంటారు అది, నా మీద ఒక దాడి జరిగింది, దాని మీద ప్రాపర్గా లా అండర్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా వెళ్తుంటే దాని న్యాయం జరగట్లేదు అనేది వాళ్ళ లోపల ఒక ఇంటిగ్రిటీ వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతాయి హత్య ప్రయత్నాలు. కనుక దీన్ని మరింత ఇలాంటివి జరగకూడదు అంటే వచ్చిన కంప్లైంట్ మీద మీరు స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ చేయడం అనేది ఇప్పుడు అటు సమర్థించలేము, చేసింది ఇటు సమర్థించలేము. ఇప్పుడు ఒక తండ్రికి న్యాయం జరగకపోవడం వల్లనే ఇలాంటి జరిగినాయంటే న్యాయం జరగకపోవడం వల్లనే తను హంతకుడిగా మారడం జరిగింది. న్యాయం జరిగితే తను తన వృత్తి తను కోవిడ్లో పని చేసుకునేటోడు, ఇది ఇక్కడ ఉండడు. కానీ అతనికి ఇట్లా నిజంగా చూస్తే తను న్యాయంగానే ఉన్నట్లు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తను హత్య చేసింది, నేరం చేసింది ఒప్పుకుంటుండు. ఒప్పుకొని మళ్ళీ నేను ఇండియాకి వస్తా, ఇండియాకి వచ్చి ఏదైతే ఎక్కడైతే మర్డర్ జరిగిందో అక్కడికి వచ్చి మళ్ళీ లొంగిపోతా పోలీస్ స్టేషన్లో అని చెప్పడం ఇది శుభసూచకం అని అనిపిస్తుంది. అంటే మర్డర్ పట్ల అని మాట్లాడట్లే, తను చేసిన నేరాన్ని ఒప్పుకోవడం గిట్లా ఒక గొప్పగానే చెప్పుకోవచ్చు. మళ్ళీ కోవిడ్ వెళ్ళి వీడియో పెట్టడం అంటే జర చూస్తే ఆయన ఇండిసెంట్గానే కనిపిస్తుండే. ఎందుకంటే చేసినోడు మర్డర్ చేసినోడు ఎవరు కానీ పోయి మళ్ళీ సెల్ఫీ వీడియో ఎవరు పెట్టరు. కనుక దీని మీద పోలీస్ వాళ్ళు ఇట్లా లా ఆర్డర్ ఇట్లా సరిగ్గా ఉండాలి. వచ్చిన కేసు మీద ప్రాపర్గా ఫాలోఅప్ చేయాలి. ఇట్లా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇట్లా అన్యాయం జరిగినోడు బాధితుడు లోపల ఆక్రోశం, ఆవేదన అనేది ఉంటుంది. దయచేసి పట్టించుకోండి మీరు ఇలాంటి విషయాల్లో. ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు దాని మీద ఫర్దర్గా ఫాలో అప్ చేయండి. దానికి న్యాయం అయ్యేటట్లు చట్టరీత్యా పని చేయండి అని పోలీసు వారిని ఇట్లా కోరుకుంటున్నా. అలాగే ఇంకా దీని గురించి ఇంకా ఎంత మాట్లాడుకున్నా తక్కువనే అనిపిస్తుంది. ఎందుకంటే అటు ఆడపిల్ల కనుక. Thank you. మీ యాది ముదిరాజ్. జై హింద్.